Praise the Lord. దేవునికి స్తోత్రము. మన దేవుడు మన జీవితాలలో ఏ విధంగా మన కొరకు కార్యాలు చేస్తాడు? మన శ్రమలలో, మన కష్టాలలో, మన ఇబ్బందులలో దేవుడు ఏ రీతిగా మన కొరకు రోషము కలిగి నిలవబడతాడు మనం తెలుసుకుందాం. మన దేవుడు రోషము కలిగిన దేవుడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు రోషము కలిగిన దేవుడు. మనల్ని శ్రమల్లోనూ, కష్టాల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. మన దేవుడు ఏ రీతిగా రోషము కలిగిన దేవుడై ఉన్నాడో మనం కూడా అదే రీతిగా ఈ అంత్యకాలంలో, ఈ ప్రమాదకరమైన దినాలలో దేవుని కొరకు రోషం కలిగి నిలవబడాలి అని దేవుని యొక్క వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతుంది. బబులోను దేశంలోని ముగ్గురు యవనస్తులు వారి ముందు భయంకరమైనటువంటి శ్రమ ఎదురైనప్పుడు, సమస్య వచ్చినప్పుడు దేవుని కొరకు రోషం కలిగి నిలవబడ్డారంట. వారి జీవితాలలో దేవుడు రోషము కలిగిన దేవుడుగా ఉండి శత్రువుల ఎదుట యుద్ధము చేసి వారి పక్షముగా గొప్ప కార్యము చేసి వారి దేవుడు సజీవుడు, వారి దేవుడు పూజార్హుడు, వారి దేవుడు వారి పక్షముగా రోషము కలిగి నిలబడే దేవుడు అని రుజువు చేసుకున్నాడు. ఏ రీతిగా రుజువు చేసుకున్నాడు? ఆ ముగ్గురు యవనస్తులు ఏ రీతిగా నిలవబడ్డారు? ఈ అంత్యకాలంలో, ఈ ప్రమాదకరమైన దినాలలో భక్తి చేస్తున్న మనము, యేసయ్యను నమ్ముకున్నటువంటి మనము ఏ రీతిగా దేవుని కొరకు రోషం కలిగి నిలవబడాలి అనే పాఠాన్ని నేర్చుకున్నాము. క్రీస్తు పూర్వము ఆరు వందల ఏడు సంవత్సర కాలంలో రాజగు నెబుకద్నెజరు పరిపాలన కాలంలో రాజగు నెబుకద్నెజరు బబులోను దేశంలోని దురాయను మైదానంలో రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి నిలవబెట్టించాడు. అది ఎంత ఎత్తు ఉందంటే అరవది మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పు కలిగినటువంటి ప్రతిమ, బంగారు ప్రతిమ ఒకటి చేయించి దానిని ప్రతిష్ఠించాలి అని ఆ సంస్థానంలో ఉన్నటువంటి అధిపతులను, ప్రముఖులను, ప్రాముఖ్యమైన వారందరినీ పిలువనంపించడం మాత్రమే కాదు, ఆ యొక్క రాజుగు నెబుకద్నెజరు పరిపాలనలో ఆయా భాషలు మాట్లాడే సమస్త ప్రజలు కూడా ఆ విగ్రహ ప్రతిష్టకు, ఆ ప్రతిమ ప్రతిష్టకు రావాలని ఒక దూత చేత ప్రకటన చేయించి అందరినీ కూడా పిలువనంపిస్తాడు. ఆ పిలువనంపించేటప్పుడు ప్రజలకు ఏమని సమాచారం తెలియపరుస్తాడు అంటే, బంగారు ప్రతిమ ఒకటి చేయించి దానిని ప్రతిష్ఠించబోతున్నాను. దానిని ప్రతిష్ఠించేటప్పుడు సకల వాద్యములు వాయించబడతాయి. వీణ, విపంచిక, ఇంకా బూరలు, సమస్త విధమైనటువంటి వాద్యములు వాయించబడతాయి. అవి ఎప్పుడైతే ఆ వాద్యములు వాయించబడతాయో మీరందరూ కూడా అప్పుడు ఏం చేయాలి అంటే ఆ ప్రతిమకు మొక్కాలి, ఆ ప్రతిమకు సాగిలపడి నమస్కరించాలి అని రాజు ఆజ్ఞ జారీ చేస్తాడనమాట. అయితే ఈ ఆజ్ఞ విన్న, ఈ ప్రకటన విన్నటువంటి సమస్త ప్రజలు కూడా ఆ ప్రతిమను ప్రతిష్ఠించినప్పుడు ఆ వాద్యాలు వాయించడం వినపడినప్పుడు అందరూ కూడా నమస్కరిస్తారు. కానీ ఒక జాతి ప్రజలు మాత్రము ఆ ప్రతిమకు మొక్కరు, ఆ ప్రతిమకు నమస్కారం చేయరు. వారెవరంటే యూదులు, వారెవరంటే ప్రతిష్ఠిత జనము, వారెవరంటే దేవుని యొక్క పరిశుద్ధ జనాంగము. అయితే ఆ యొక్క జాతి ప్రజలు ప్రత్యేకంగా ఉన్నారు. వీరు వారి దేవతలకు నమస్కరించటం లేదు, వారి దేవతలను పూజించటం లేదు, వారి యొక్క ఆచారాలు పాటించటం లేదు, వారు నిలవబెట్టించినటువంటి ప్రతిమకు నమస్కరింపలేదు, మొక్కలేదు, రాజు మాట వినలేదు అని చెప్పి వారు రాజుకి వారి మీద కోపంతో, ఉద్రేకంతో కొంతమంది ఏం చేస్తారంటే కొండాలు చెప్తారు రాజుకి. రాజు ఏం చేస్తాడంటే ఈ విగ్రహ ప్రతిష్టకు ముందే, ఈ ప్రతిమ ప్రతిష్టకు ముందే ప్రకటన చేయించినప్పుడు ఎవరైతే మొక్కరో ఈ ప్రతిమకి, నేను చేయించిన ప్రతిమకి ఎవరైతే మొక్కరో వారిని భయంకరమైనటువంటి అగ్నిగుండములో పడవేస్తాను, పడద్రోయబడతారు, వారు హతులైపోతారు అని హెచ్చరిక జారీ చేస్తాడనమాట. అంటే రాజు ఏం చేస్తాడంటే మా దేవతలను పూజించాలి, నేను చేయించే ప్రతిమకు మొక్కాలి అని బలవంతంగా ఆ యొక్క సకల జాతి ప్రజలను భయపెట్టించి బలవంతంగా ఆ రీతిగా దానికి మొక్కేలాగా చేస్తాడు. అయితే ఈ యూదులు, దేవుని యొక్క పరిశుద్ధ ప్రజలు మాత్రము వారి దేవుని తప్ప వేరొక దేవునిని పూజించకూడదు, విగ్రహారాధన చేయకూడదు, ఏ ప్రతిమకి మొక్కకూడదు, ఆకాశం క్రింద కానీ ఆకాశములో కానీ భూమి క్రింద కానీ సమస్తమైన ఏ రకమైన పరిస్థితుల్లో కూడా ఆయన తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అనే ప్రధానమైన ఆజ్ఞ యూదా జాతి ప్రజలు కలిగి ఉన్నారు. వారు అటువంటి ప్రతిష్ఠ కలిగినటువంటి జనాంగము. అయితే వారు మొక్కకోకుండా ఏం చేస్తారు అంటే దేవుని కొరకు రోషము కలిగి నిలవబడతారనమాట. దేవుని కొరకు రోషము కలిగి నిలవబడిన యూదా ప్రజల్లో ముగ్గురు యవనస్తులు ఎవరు అంటే షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు. ఆ ముగ్గురు యవనస్తుల మీద రాజుకు ఫిర్యాదు చేసినప్పుడు ఆ ముగ్గురు యవనస్తులను తీసుకొని రమ్మని రాజు పిలువనంపించి వారితో కోపంతో ఉద్రేకంతో ఇలాగ మాట్లాడుచున్నాడు. నేను మీరు మొక్కనట్లయితే ఈ అగ్నిగుండంలో పడవేస్తానని తెలుసు కదా, మీరు మరణమైపోతారని తెలుసు కదా, మీరు హతులైపోతారని తెలుసు కదా, అయినా కూడా మీకు భయం లేదా, మీకు చింత లేదా, మీరు మరణం అవుతారని ఎందుకు మీరు మొక్కలేదు నేను చేయించిన ప్రతిమకి, ఎందుకు మీరు నమస్కరింపలేదు నేను చేయించిన ప్రతిమకి అని చెప్పేసి రాజు వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు ఆ ముగ్గురు యవనస్తులు కూడా వారు ఏమంటారంటే, మాకు చింత లేదు, మాకు బాధ లేదు, ఎందుకంటే ఈ ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు, మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని రక్షిస్తాడు, మాకు నమ్మకం ఉంది. ఒకవేళ రక్షించకపోయినను రాజా మేము నీ ప్రతిమకు మొక్కము అని కరాఖండిగా చెప్పేస్తారు. రాజు ఇంకా కోపం తెచ్చుకొని, వీరు రెండోసారి చెప్పినా కూడా నా మాట వినలేదు, అగ్నిగుండం యొక్క వేడిని ఇంకా ఎక్కువ చేయమని, ఇంకా బాగా మంట పెట్టమని, మంట యొక్క అగ్నిగుండం యొక్క వేడిని ఎక్కువ చేసి అగ్నిగుండంలో పడవేయమని కొందరిని పిలువనంపించి వారికి అప్పగిస్తారు. వారు ఏం చేస్తారంటే ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను వారిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడవేస్తారు. అయితే అగ్నిగుండంలో పడవేస్తారు. పడవేసిన వారికి ఈ వేడి ఎక్కువ చేయటం వలన ఆ వేడికి అక్కడక్కడ కాలిపోతారు, మరణమైపోతారు. కానీ అగ్నిగుండంలో పడవేయబడిన వారు షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు మాత్రము క్షేమంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు. రాజు చూస్తుండగానే ఆ భయంకరమైనటువంటి అగ్నిగుండంలో ముగ్గురు కాదు నలుగురు వ్యక్తులు కనపడతారు. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను వారితో కూడా వారి దేవుడు పూజార్హుడైన దేవుడు, రోషము కలిగిన దేవుడు నాలుగో వ్యక్తిగా వారి శరీరాన్ని కాలకుండా, వారి వస్త్రములు కాలకుండా వారిని సంరక్షించుటకు, వారిని కాపాడుటకు ఆ అగ్నిగుండంలో నాలుగో వ్యక్తిగా వారు ఆరాధిస్తున్నటువంటి దేవుడు వచ్చి ఉన్నాడు, వారి పక్షంగా నిలువబడి ఉన్నాడు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినాలలో, ఆ భయంకరమైనటువంటి కాలంలో, ఆ బానిసత్వములో, ఆ రాజగు నెబుకద్నెజరు ఎదుట రోషము కలిగి నిలవబడినటువంటి ఈ ముగ్గురు యవ్వనులు షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు దేవుని కొరకు రోషము కలిగి నిలవబడ్డారు. దేవుని కొరకు రోషము కలిగి నిలవబడి వారి భక్తి మార్గంలో నుండి తొలగిపోకుండా, వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించకుండా, అగ్నిగుండంలోనికి వెళ్ళటానికి సహితము భయము చెందకుండా, వెనకడుగు వేయకుండా వారు అగ్నిగుండంలోనికి కూడా వెళ్ళారు. వారి యొక్క విశ్వాసము పరీక్షించబడింది. వారి యొక్క శోధన కాలంలో దేవుడు వారిని టెస్ట్ చేశాడు. అలాగూ దేవుడు మనల్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటాడు. మనం సమస్య వచ్చిందని, మనం ఏదో ప్రమాదం వచ్చిందని, ఇరుకు వచ్చిందని, అధికారులు వచ్చారని దేనికో దేనికో భయపడి వెనకడుగు వేశాము అనుకో, మన విశ్వాసము సన్నగిలిపోయినట్లు, మనము పరీక్షలో ఫెయిల్ అయిపోయినట్లు. మనం వెనకడుగేస్తే దేవుడు మన కొరకు రోషము కలిగి ఎలా నిలవబడతాడు? రోషము కలిగిన దేవుడు మన దేవుడు అని ఎలా రుజువు చేసుకుంటాడు? ఇక్కడ షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను వారి దేవుడు రోషము కలిగిన దేవుడు అని ఎలా రుజువు చేసుకున్నాడు? వారు నిలవబడబట్టే కదా, వారు అగ్నిగుండంలోనికి వెళ్ళబట్టే కదా, వారి శ్రమలో నిలవబడబట్టే కదా, వారి సమస్యలో నిలవబడబట్టే కదా. వారు ఓర్పు కలిగి విశ్వాసం కలిగి హృదయంలో ఏమాత్రం కూడా కలవరపడకుండా వారి దేవుడు సమర్థుడని నమ్మి విశ్వసించి చింతించకుండా కలవరపడకుండా నిలవబడ్డారు కాబట్టే కదా దేవుడు వారితో కూడా వచ్చాడు. అప్పుడు ఆ రాజు వారిని చూసి అగ్నిగుండంలో నుంచి బయటకు తీసి ఆశ్చర్యపడి ఆ సంస్థానమంతటా రాజ్యమంతటా కూడా ప్రకటన చేయించాడు. ఏమని ప్రకటన చేయించాడు? షడ్రకు, మేషాకు, అబేద్నెగో వారి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడు సేవించుటకు అర్హుడై ఉన్నాడు అని చెప్పేసి రాజు ప్రకటన చేయించాడంట. వారి శోధనా కాలంలో నిలవబడుట చేత, వారు పరీక్ష కాలంలో నిలవబడుట చేత, వారు అగ్నిగుండంలోనికి వెళ్ళుట ద్వారా సమస్త జాతి ప్రజలు, ఆ బబులోను సామ్రాజ్యము, ఆ రాజుకు నెబుకద్నెజరు, అధిపతులు, సంస్థానాధిపతులు, మంత్రులు, సైనికులు సమస్తము కూడా ఏం తెలుసుకున్నారు? యూదా జాతి ప్రజల యొక్క దేవుడు పూజార్హుడు, గొప్ప దేవుడు, వారి కోసము అగ్నిగుండంలోనికి వచ్చినటువంటి దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు మన దేవుళ్ళు దేవతల వంటి వారు కారు. వీరి దేవుడు ఉన్నవాడు అనువాడు, వీరి దేవుడు శూర కార్యములు చేసేవాడు, వీరి దేవుడు పరాక్రమ కార్యములు చేసేవాడు, వీరి దేవుడు మరణములో సహితము తోడుగా వచ్చేవాడు, మరణములో నుండి రక్షించేవాడు, నిత్య జీవాన్ని ఇచ్చేవాడు అని వారు అనేక మంది తెలుసుకోగలిగారు అని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. మరి అంత్య దినాల్లో ఉన్నాము, భయంకరమైన దినాల్లో ఉన్నాము, ఎన్నో భయంకరమైన దాడులు జరుగుతున్నాయి. మనం ఎలాగూ జీవిస్తున్నాము? దేవుడు మనకిచ్చిన కృపను ఏ రీతిగా కాపాడుకుంటున్నాము? విశ్వాసాన్ని ఏ రీతిగా కాపాడుకుంటున్నాము? మనము ప్రార్థన చేయటము, పాటలు పాడటము, లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం మాత్రమే కాదు, ఈ సమాజంలో, సంఘంలో, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, అధికారుల ద్వారా వచ్చేటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి భక్తికి చేసేవారిగా ఉండాలి. మనము రోషము కలిగి దేవుని కొరకు నిలవబడాలి. మన ప్రాణము శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మనం మరణించవలసిన వారము. ప్రతి ఒక్కరికి మరణము తప్పదు. ఈ దేహము మట్టిలో కలిసిపోవచ్చు, కానీ మన ఆత్మ దేవుని యొద్దకు కొనుపోబడుతుంది. మనము జీవితంలో ఏ రీతిగా జీవించామో ఆ జీవితాన్ని బట్టే మనము మన క్రియలను బట్టే మనము పరలోక రాజ్యానికి చేరుకోగలుగుతాము. మన విశ్వాసము పరీక్షించబడుతుంది. మనకు అనేక రకమైన శోధనలు వస్తాయి, అగ్ని వంటి మహాశ్రమలు వస్తాయి. మనము భయపడకూడదు, వెనకడుగు వేయకూడదు. షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి జీవితాలలో వచ్చినట్లు ప్రతిమలు వస్తాయి, రాజులు వస్తారు, అధికారులు వస్తారు, మన మీద కొండేలు చెప్పేవారు వస్తారు, మన మీద నేరాలు మోపేవారు వస్తారు, మనల్ని హతము చేయాలని కుట్రలు పన్నేవారు వస్తారు, మనం లేకుండా పోవాలని ఈ లోకం అనేక రీతిలుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ కూడా మనము విశ్వాసములో సన్నగిల్లకుండా అయిన అయినప్పటికీ కూడా మనం విశ్వాసములో సన్నగిల్లకుండా దేవుని కొరకు రోషము కలిగి నిలవబడాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం దేవుని కొరకు రోషము కలిగి నిలవబడాలి. మనం దేవుని కొరకు రోషము కలిగి నిలవబడాలి. మన దేవుడు పూజార్హుడని ఈ లోకము తెలుసుకోవాలి. మన దేవుడు రక్షించుటకు సమర్థుడని సమస్త జనులు తెలుసుకోవాలి. మన దేవుడు నిజమైన దేవుడు అని ఈ లోకం తెలుసుకోవాలి. మన దేవుడు పరిశుద్ధుడని తెలుసుకోవాలి. మన దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చేవాడని తెలుసుకోవాలి. మన దేవుడు మన ఆత్మని నరకాగ్ని నుండి తప్పించేవాడని తెలుసుకోవాలి. మన దేవుడు అగ్నిగుండంలోనికి సైతము వచ్చే దేవుడు అని తెలుసుకోవాలి. మన దేవుడు శ్రమలలో మనకు తోడై ఉండే దేవుడు అని తెలుసుకోవాలి. మన దేవుడు శోధనా కాలంలో తప్పించే దేవుడు అని తెలుసుకోవాలి. మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, సర్వ శరీరులకు దేవుడు ఆయన, సకల జాతి ప్రజలకు దేవుడు ఆయన, ఉన్నవాడు ఆయన వాడు ఆయన, మాట్లాడే దేవుడు ఆయన, సముద్రాన్ని పాయలుగా చేసే దేవుడు ఆయన, ఆయన యోర్దాను నిలిపివేసిన దేవుడు ఆయన, ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధము చేసిన దేవుడు ఆయన, శత్రువులను క తుదముట్టించినటువంటి దేవుడు ఆయన, వాగ్దాన దేశాన్ని స్వతంత్రింపజేసిన దేవుడు ఆయన, కట్టని పురములనిచ్చే దేవుడు ఆయన, నాటని చెట్లను తోటలను మనకిచ్చే దేవుడు ఆయన, ఆశీర్వదింపజేసే దేవుడు ఆయన, సమాధానం ఇచ్చే దేవుడు ఆయన, నలిగిపోతున్న మనసుకు, విరిగిపోతున్న హృదయాలకు శాంతిని సమాధానాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇచ్చి ఉల్లసింపజేసే దేవుడు ఆయన, నిట్టూర్పులను ఎగిరిపోలే చేసే దేవుడు ఆయన, వాగ్దానం చేసి మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆయన, మాట తప్పే దేవుడు కాదు. మన ప్రార్థన వ్యర్థముగా పోనీయుడు. ఆయన కృప మనకు నిండారాలుగా దయచేసే దేవుడు ఆయన. మన చుట్టూ ఎన్ని భయంకరమైన అగ్ని వంటి శ్రమలున్నా, సంకెళ్ళున్నా, భయంకరమైనటువంటి ప్రమాదాలే ఉన్నా, ఎన్ని రకాల సమస్యలున్నా మనల్ని విడిచిపెట్టడు. మన ప్రార్థనలు వ్యర్థముగా పోవు. ఆయన నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, నీతో కూడా అగ్నిగుండములో కూడా నిలిచే దేవుడు, నీతో కూడా ఈ లోకం ఎదుట నీకు పక్షంగా యుద్ధము చేసే దేవుడు. ఆయన పరాక్రమశాలి, ఆయన యుద్ధ శూరుడు, ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన నీ కొరకు నా కొరకు శరీరధారికి లోకానికి వచ్చిన దేవుడు. ఆయన ఆయన రక్త మాంసాలు ధరించుకొని వచ్చి పాపము నుండి శాపము నుండి మనల్ని విడిపించాలని మనల్ని ప్రేమించి ఆయన ముప్పై మూడు సంవత్సరాలు ఈ లోకంలో జీవించి అనేకమైన గొప్ప కార్యాలు చేసి కలవరి సిలువలో గోల్గతాలో మన కొరకు రక్తాన్ని దారపోసిన దేవుడు ఆయన. ఆయన ఆఖరి రక్త బొట్టు వరకు మన కొరకు చిందించిన దేవుడు ఆయన. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. మన కొరకు ఆయన శరీరాన్ని దున్నబడిన శరీరంగా చేసుకున్నవాడు ఆయన. మన కొరకు సమస్తము నలిగిపోయిన వాడు ఆయన. మన మురికిని కడగాలని, మన దుర్మార్గతను తీసివేయాలని, మన హృదయాలను శుద్ధి చేయాలని, మనము పరిశుద్ధులుగా ఉండాలని, మనలో ఆయన నివాసం చేయాలని, మనమే ఆయన ఆలయముగా మార్చబడాలని మన కొరకు ఆయన ప్రేమించి ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. మనల్ని ప్రేమిస్తున్నవాడు, రెండు చేతులు చాచి ఎదురు చూస్తున్నవాడు. ఆయన మనలను అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. ఆయన మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీవు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఈ లోకంలో ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఎవరు నశించిపోకూడదని ఏ బలుల ద్వారా కూడా, కోడల ఎక్కువ, మేకల ఎక్కువ, ఎడ్ల ఎక్కువ రక్తము ద్వారా ఏ ఒక్కరు కూడా శుద్ధీకరించబడటం లేదని పాప పరిహారార్థ బలిగా సమస్త జనులకు ఒక్కసారే బలిగా చేయబడ్డాడు ఆయన. సిలువ అనే బలిపీఠాన్ని ఎక్కాడు ఆయన. ఆయన నీ కొరకు సిలువ అనే బలిపీఠాన్ని ఎక్కాడు ఆయన. నీ కొరకు సిలువ అనే బలిపీఠాన్ని ఎక్కడానికే వెనుకడుగు వేయలేదే. నీ కొరకు ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించుకున్నాడు. నీ కొరకు ఆయన నలిగిపోయాడు. నీ కొరకు ఆయన విరిగిపోయాడు. నీ కొరకు ఆయన సమస్తాన్ని దారపోసాడే. అటువంటి దేవుడు నీ శ్రమలలో, నీ కష్టాలలో, నీ అగ్ని వంటి శ్రమలలో, నీ యుద్ధాలలో, నీ సమస్యలలో, నీ కన్నీటి రాత్రులలో నీ ఆయన నిన్ను విడిచిపెట్టేస్తాడా? నెవర్. ఎప్పటికీ విడిచిపెట్టడు. నువ్వు నిలబడితే, నీ విశ్వాసాన్ని నువ్వు వృద్ధి చేసుకొని నువ్వు దేవుని కొరకు నమ్మకంగా నిలవబడితే ఆయన నీతో కూడా అగ్నిగుండంలో నిలుచుటకు సమర్థుడైన దేవుడు. రాజుల ఎదుట, అధికారుల ఎదుట నీ దేవుడు పూజారుడని రుజువు చేసుకునే దేవుడు. నీ దేవుడు మౌనముగా ఉండే దేవుడు కాదు, మౌనముగా ఉండి శూరకార్యాలు చేసే దేవుడు. మరి నీవేం చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడంటే, ఈ అంత్యకాలంలో ప్రమాదకరమైన దినాలలో నీవు ప్రార్థన చేస్తూ దేవుని యొక్క వాక్యంలో నిలిచి ఉంటూ నీవు మౌనంగా ఉండటం మాత్రమే కాదు కానీ శ్రమలలో, సమస్యలలో, నీ ముందు సముద్రం నిలవబడిన నీ హృదయంలో కలవరపడకుండా ఆ అలల యొక్క అలజడకు కొట్టుకొని పోకోకుండా, హృదయం చెదిరిపోకుండా, ఆలోచనలు తప్పిపోకుండా, నా దేవుడు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినాను నా ఆత్మ పరలోకానికి వెళ్ళిద్దనే విశ్వాసము నీవు కలిగి ఉండి భక్తి చేయాలని, రోషము కలిగి నిలవబడాలని దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీ దేవుడు రోషము కలిగిన దేవుడు, మరి నీవు రోషము కలిగి నిలవబడతావా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ప్రతి ఒక్కరూ దేవుని కొరకు రోషం కలిగి నిలవబడాలని దేవుడి వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన ప్రేమించి ఈ వాక్యం ద్వారా ఆయన నీతో మాట్లాడుచున్నాడు. షడ్రకు మేషాకు అబేద్నెగో అనువారు బబులోను దేశంలో ఏ రీతిగా రోషము కలిగి దేవుని కొరకు నిలవబడ్డారు, ఆ రీతిగా ఈ లోకమనే బబులోను దేశములో నీవు దేవుని కొరకు రోషం కలిగి నిలవబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకమనే బబులోను దేశంలో దేవుని కొరకు విశ్వాసము కలిగి నువ్వు నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ముందు ఉన్నటువంటి అగ్ని పరీక్షలో దేవుని కొరకు రోషం కలిగి నిలవబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రీతిగా మనందరం కూడా దేవుని కొరకు రోషము కలిగి నిలవబడాలి. ఆ రీతిగా దేవుని కొరకు మనందరం కూడా రోషం కలిగి నిలవబడి దేవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని ఈ లోకానికి ప్రకటించేవారుగా, చూపించేవారుగా ఉందుముగాక. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. మనందరం కూడా దేవుడు యొక్క రాకడికి సిద్ధపడి అనేక మందిని సిద్ధపరిచేవారిగా ఉందుముగాక. ఎంతకాలంలో మన విశ్వాసాన్ని కాపాడుకునేవారుగా ఉందుముగాక. అగ్ని వంటి మహాశ్రమలలో తొలగిపోకుండా, తొట్టిల్లకుండా నిలబడేటువంటి ఒక స్ట్రాంగ్ పునాది మన క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము వేసుకునే వారిగా ఉందుముగాక. ఆమేన్, ఆమేన్. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.